పదహైదు నెలలు అయిపోయింది నువ్వు అధికారంలోకి వచ్చి. ఈ పదహైదు నెలల్లో నువ్వు చేసిన అప్పు దాదాపుగా రెండు లక్షల కోట్లు. ఎవరి జోబీలోకి డబ్బులు పోతా ఉన్నాయని అడుగుతా ఉన్నా. రాష్ట్ర చరిత్రలో ఇదొక కని విని ఎరగని అధ్యయనం. ఒక్కసారి ఈ షీట్ చూస్తే రాష్ట్రంలో రాష్ట్రం పుట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు చేసిన రాష్ట్ర అప్పుల పరిస్థితి ఏమిటి అని చెప్పి ఈ స్లైడ్లో కనిపిస్తుంది. రాష్ట్రం బైఫర్కేట్ అయిన రోజున రాష్ట్రానికి సంబంధించిన టోటల్ అప్పులు, గ్యారంటీడు నాన్ గ్యారంటీడు అప్పులు మొత్తం అన్ని కలిపి లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్లుంటే ఆ అప్పులు కాస్త చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు అయ్యాయి. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రం చేసిన మొత్తం అప్పులు, రాష్ట్రం విడిపోయేదాకా చేసిన అప్పులు లక్ష నలభై వేల కోట్లయితే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఆ అప్పులు మూడు లక్షల తొంభై వేల నాలుగు రెండు వందల నలభై ఏడు కోట్లకు ఎగబాకాయి. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు అప్పు చేశాడు. అంటే compounded annual growth rate of అప్పులు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం. అదే మా అదే చంద్రబాబు నాయుడు గారి హయాం నుంచి మా హయాంకి వచ్చేసరికి మా హయాంలో మొదట్లో చంద్రబాబు నాయుడు గారు మాకు విడిచిపెట్టిన అప్పు మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లయితే మేము దిగిపోయే నాటికి ఆ అప్పు ఎగబాకి ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లకు ఎగబాకింది. అంటే మా హయాంలో మేము మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము అప్పు చేశాం. అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ ఐదు ఏడు శాతం. అంటే మీ హయాంలో మీరు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటుగా అప్పులు చేస్తే, మా హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులలో ఉన్నా కూడా మేము చేసిన అప్పులు కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ పదమూడు పాయింట్ ఐదు ఏడు శాతం మాత్రమే. అదే వైఎస్ఆర్సీపీ చేసిన మొత్తం ఐదు సంవత్సరాలలో మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అప్పు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇప్పుడు తన పాలనలో ఇప్పుడు తన పాలనలో ఈ పదహారు నెలల కాలంలో, పదహైదు నెలల ఇప్పుడు తన పాలనలో ఈ ఈ రెండేళ్లలో లోపు తాను చేసిన ఈ పాలనలో ఏకంగా లక్షా తొంభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు ఇప్పటికే అప్పు చేసినాడు. అంటే మేము చేసిన ఐదు సంవత్సరాలలో మేము మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అప్పు చేస్తే, ఈయన రెండేళ్ల లోపే చేసిన అప్పు, రెండేళ్ళు కూడా ఇంకా కాల, చేసిన అప్పు లక్షా తొంభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు. అంటే యాభై ఏడు పాయింట్ ఐదు శాతం అప్పులు మేము ఐదేళ్లలో చేసిన అప్పుకు ఈయన యాభై ఏడు పాయింట్ ఐదు శాతం అప్పులు ఈ పదహారు పదిహేడు నెలల్లో చేసేసినాడు. నేను అడుగుతా ఉన్నా, మరి ఈ డబ్బులన్నీ ఎవరి జోబీలోకి పోతా ఉంటాయి? ప్రజలకు ఏమో పథకాలు రావడంలా, ప్రజల జోబీ లేకపోవడంలా మీ డబ్బులన్నీ కూడా దోచుకో, పంచుకో, తినుకో అని మీరు మీ వాళ్ళు మీ జోబీ లేకపోతా ఉన్నాయి. కాబట్టే రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గుదల కనిపిస్తా ఉంది, మీ సొంత ఆదాయాలు మాత్రం విపరీతంగా పెరుగుతా ఉన్నాయి.